మెగాస్టార్ Chiranjeevi కి యండమూరి వీరేంద్రనాథ్కి మధ్య ఒకప్పుడు మంచి సాన్నిహిత్యం ఉండేది. యండమూరి రాసిన ఛాలెంజ్, అభిలాష వంటి నవలలను సినిమాలుగా తీశారు. అందులో Chiranjeevi హీరోగా నటించారు. ఆ సినిమాలు మంచి విజయాలను కూడా అందుకున్నాయి. అయితే ఆ మధ్య జరిగిన ఒక సంఘటన వాళ్ళ మధ్య దూరం పెంచుతుందని అందరూ భావించారు. తన జీవిత చరిత్రను యండమూరి రాస్తారని మెగాస్టార్ ఇటీవల ఒక వేదికపై ప్రకటించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. తాజా ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని గురించి యండమూరి ప్రస్తావించారు. మంచు పల్లకి సినిమాకి నేను డైలాగ్స్ రాశాను. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది. ఇక విభేదాలు ఎవరి మధ్య అయినా వస్తూ ఉంటాయి. అలాంటివి వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత కలిసిపోతూనే ఉంటాము. 4 ఏళ్ల తర్వాత Chiranjeevi ఎలా రిసీవ్ చేసుకుంటాడో ఏమో అని నేను కాస్త భయపడ్డాను. కానీ ఆయన కళ్ళల్లో అదే ప్రేమ కనిపించింది అని ఆయన చెప్పుకొచ్చారు. ఆ రోజున ఆ వేదికపై నేనన్నాను, మీ జీవిత చరిత్రను రాస్తే బాగుంటుందేమో అని. ఆయన ఆనందాశ్చర్యాలకు లోనవుతూ, నిజంగా రాస్తారా? నువ్వు రాస్తే అంతకంటే కావాల్సిందేముంటుంది? ఈ స్టేజ్పై అనౌన్స్ చేయనా అని అన్నారు. అలా అక్కడ ఆ ప్రకటన చేయడం జరిగింది. మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు అని ఆయన స్పష్టం చేశారు.